హలో అండి, welcome back to my channel. యాక్చువల్గా లాంగ్ వీడియోస్ చేసేసి చాలా చాలా రోజులు అయిపోయింది. సో ఈ పాటికి మీ అందరికీ తమ్నైల్లో చూసైతే అర్థమైపోయి ఉంటుంది సో నేను ఎటువంటి రెసిపీ చేయబోతున్నాను అని. So three days no rice డేస్లో ఇది సెకండ్ డే. సో సెకండ్ డేలో నేను సో మంచి హెల్దీ రెసిపీ తీసుకొచ్చేసాను. సో చాలా చాలా హెల్దీ రెసిపీ అండ్ అందరూ తినగలిగే హెల్దీ రెసిపీ అనమాట. సో రైస్ లేకుండా యాక్చువల్గా మనం ఎస్ రైస్ లేకుండా కూడా మనం బ్రతకచ్చు. సో ఎలాగా ఏంటి ఏ రెసిపీస్ చేసుకోవచ్చు అనేది ఒక త్రీ డేస్ అయితే నేను చూపించబోతున్నాను. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా గట్టిగా ప్రెస్ చేసేయండి. ఓకే, అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా ప్లీజ్ do comment అండి. So I will do it for you. So let's get into the video.
So నేనైతే యాక్చువల్గా రైస్ తినకూడదు త్రీ డేస్ అనుకొని ఈ రెసిపీ స్టార్ట్ చేశాను. కానీ నార్మల్గా విడిగా ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు అట్లీస్ట్ టూ మంత్స్కి ఒకసారైనా ఈ రెసిపీ చేసుకోవాలి. ఎందుకంటే చాలా హెల్దీ అండ్ వేడి చేయకుండా బాడీకి చలవ కూడా చేస్తుందన్నమాట ఈ రెసిపీ. సో ఫస్ట్ అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకున్నాను. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత సో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుని అవి కూడా అందులో వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోండి. నేనైతే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని అందులో యాడ్ చేశాను. సో కొంచెం చిటికెడు పసుపు వేసేసుకోండి. ఇందులో మీరు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు.
So vegetable
vegetables అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని సరిపడినన్ని వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట.
సో ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసాము. ఒక టూ టు త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. సో ఈ లోపల మనము సో రాగి పిండి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ కలిపేసి మిక్స్ చేసి పెట్టుకుందాము. ఆల్రెడీ త్రీ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా
ఈ మధ్య కుక్కర్స్ అయితే నిజంగా మూత తీయగానే టప్పమని పేలిపోతున్నాయి. కొంచెం జాగ్రత్తగా అదంతా కూడా ఆవిరిపోయిన తర్వాత అప్పుడు నిదానంగా తీసుకోండి. ఫస్ట్ అయితే మనకి వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిపోయినాయి కదా. సో సగ్గుబియ్యం కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకా మీరు ఎక్కువగా కుక్ చేసుకోవాలన్నా కూడా ఇంకొక టూ విజిల్స్ అయితే ఇంకా ఎక్కువగా పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇదంతా స్మాష్ చేసుకున్న తర్వాత మనం రాగి పిండిలో వాటర్ కలిపేసాం కదా, సో అది కూడా ఇందులోకి కలిపేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట.
ఇం
ఒక టెన్ మినిట్స్ పాటు అయితే ఈ రాగి పిండి ఈ మొత్తం కిచిడికి అంతా కూడా పట్టేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టేసుకొని. ఈ రెసిపీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు అనమాట. సో ఇందులో మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్ స్పెషాలిటీ అది. సో ఫైనల్గా లాస్ట్లో ఇవంతా కూడా కుక్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేశాను. సో డైరెక్ట్గా మనం పోపులో కూడా మిరియాలు యాడ్ చేసుకోవచ్చు, కానీ అలా ఉంటే కనిపిస్తూ ఉంటే తినరు కాబట్టి సో మిరియాల పొడి అయితే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసాను. సో ఫైనల్గా ఇదంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తడకా పెట్టేసుకుని చిన్న గిన్నె పెట్టేసుకొని అందులో ఖచ్చితంగా ఖచ్చితంగా నెయ్యితోనే మీరు పోపు పెట్టుకోండి, ఎందుకంటే అంత బాగుంటుంది.
కుందాం.
నెయ్యి ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసేసుకొని అందులో కొన్ని జీడిపప్పులు వేసేసుకొని మీరు కావాలంటే మిరియాలు ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా ఇందులోకి కలిపేసుకోవడమే.
సో
నిజంగా చాలా చాలా హెల్దీ అని అంటే మీరు నమ్మరు, కానీ ఒక్కసారి మాత్రం ట్రై చేయండి. ఒక్కసారి ఒక్క కప్పు ట్రై చేసిన తర్వాత అప్పుడు మీరే అంటారు, మనకి తినేటప్పుడు కూడా ఆ హెల్దీనెస్ నిజంగా ఆ వెజిటేబుల్స్ ఫ్లేవర్ కానీ లేదంటే ఆ నెయ్యిలో మనం పోపు పెట్టుకున్నాం కదా, సో అదంతా కూడా నిజంగా మంచి ఫ్లేవర్ ఇస్తుంది మౌత్కి కూడా. ఫైనల్గా సాల్ట్ కలిపేసుకోవాలి. నేనైతే ఎక్కడ కూడా సాల్ట్ వేయలేదు, లాస్ట్లో మాత్రమే సాల్ట్ వేసాను. సో సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రాగి సబుదానా kichidi అయితే రెడీ అయిపోయింది.
Sabudana kichidi అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చూసేద్దాము. చాలా చాలా ఆకలేస్తుంది, because నేను మార్నింగ్ కూడా ఏం తినలేదన్నమాట. Too good. ఆ నెయ్యి ఫ్లేవర్ ఎక్సలెంట్గా ఉంది నిజంగా. పోపు మాత్రం డెఫినెట్గా నెయ్యితోనే పెట్టుకోండి. అలా స్మూత్గా జారిపోతుంది అంతే. Please do like, share and subscribe to my channel.